కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. దుత్తలూరు మండలంలోని దుత్తలూరు ఏపీ ఆదర్శ పాఠశాలలోని విద్యార్థులకు తన సొంత ఖర్చులతో బస్ పాసులను, అందుకు అయినటువంటి నగదును ప్రముఖ పారిశ్రామికవేత్త రాచవారిపల్లి వైఎస్ఆర్సీపీ నేత నంబూరి రోసిరెడ్డి పాఠశాల ప్రిన్సిపల్ సైమన్ రావుకు అందజేశారు. ఈ సందర్భంగా నంబూరి రోసిరెడ్డి మాట్లాడుతూ కార్పోరేట్ స్కూళ్లతో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు పోటీ పడాలని, ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఎంతో క్రమశిక్షణ కలిగిన వారిగా ఉపాధ్యాయులు తీర్చిదిద్దడం జరుగుతుందని తెలిపారు.
మనకున్న 11 స్కూల్స్లో చాలా స్కూల్స్కి బస్సు లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, కలిగిరి స్కూల్కి మెయిన్ రోడ్ మీద చాలా ఇబ్బంది పడుతుంటారు పాపం. ప్రతిసారి వాళ్ళు వచ్చి బయట పొలిటీషియన్స్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం, దానివల్ల చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ విషయంలో పోలిస్తే మనం చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే 2 గవర్నమెంట్ బస్సెస్, ఒక ప్రైవేట్ బస్సు కూడా ఒకటి. నిజంగా మన స్కూల్ ముందు ఒక 3 బస్సులు నిలబడి ఉండటం అంటే నిజంగా వెరీ హ్యాపీ. మీకు కూడా మంచి సౌలభ్యంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు బస్సెస్ ప్రొవైడ్ చేశారు. సో సార్కి మన స్కూల్ మీద ఉన్నటువంటి అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు. అలాగే మన బస్సెస్ విషయంలో
గ్రామాలకి బస్సు సౌకర్యం లేదు. అందువలన నన్ను అడిగిన తర్వాత నేను ఒకటే మాట చెప్పాను, ఎంతైనా నేను చూస్తాను, ఇబ్బంది పడకూడదు పిల్లలని నేను చెప్పాను. అదేవిధంగా 4 సంవత్సరాల నుంచి నేను చెప్పిన ప్రకారం 4 సంవత్సరాల నుంచి స్కూల్కి ఇబ్బంది లేకుండా చేస్తున్నాను. మీరు ఎంత బాగా చదివి, మీరు అంత ముందుగా చదివి అంత బాగుంటే నేను అంత ప్రోత్సాహంగా ముందు వచ్చి మీకు అందరికి హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా. అలాగే మన నెల్లూరు జిల్లాలో మన దుత్తలూరు స్కూలు మంచి గుడ్ నేమ్ ఉంది కాబట్టి నేను కూడా అంతే హ్యాపీగా మీకు అందరికి సాయం చేయగలుగుతున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.